కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వి.రాజారామమోహనరావు గారు రాసిన ఆనాటి వానచినుకులు. అప్పటి పరిస్థితి వేరు, ఆ స్వేచ్ఛ వేరు. మా ఇద్దరికీ పెళ్లి చేయాలని ఇరు కుటుంబాల వారు ఎప్పుడో నిర్ణయించారు. ఇద్దరం కలిసే పెరిగాం, కలిసే తిన్నాం, కలిసే పడుకోవడం కూడాను. అందుకే అరమరికలేవీ లేవు. ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ ఊరెళ్ళారు. మేమిద్దరమే ఉన్నాం. రెండో ఆట సినిమాకి వెడదామని నిర్ణయించుకున్నాం. పాండురంగా టాకీస్. ఇంటి నుంచి గజ్జలవారి చెరువు మీదుగా దగ్గర దారిని వెడితే మైలు దూరం. రెండో ఆట అంటే రాత్రి 10ంటికి మొదలవుతుంది. సంసారం నలుపు తెలుపు సినిమా 3 గంటలు. సినిమా అయ్యేటప్పటికీ రాత్రి 1 గంట అవుతుంది. అయినా మాకేం జంకు లేదు. ఆ రోజుల్లో ఏ పనైనా మా ఇద్దరికీ సరదాగానే ఉండేది. సినిమా అంటే అదనపు సరదా. భోజనాలు చేసి బయలుదేరాం. చెరువుగట్టు రోడ్డున జనం ఆ రాత్రి అంతగా లేరు. వీధి లైటుకి లైటుకి మధ్యనున్న చీకట్లో ఒకరి చేయి ఒకరు పట్టుకుని బాగా దగ్గరగా నడిచాం. సినిమా హాల్లో పక్కపక్కనే. తన భుజం మీద నా చెయ్యి, నా ఒళ్ళో తన చేతులు. ఆ స్పర్శలు, ఆ తమకం అనంతం. ఎప్పుడు సినిమాకి వెళ్ళినా మేమిద్దరమే. అయితే సినిమా శ్రద్ధగా చూసిందేది లేదు. మా కబుర్లు, మా చీకటి చేష్టలు. అసలు సినిమాకి వెళ్ళేదే అందుకు. సంసారం ప్రేమ సుధాపురం అని, ఇల్లాలి స్వర్గసీమ అని ఆ సినిమా పాటలో ఉంది. సంసారం అంటే నవరసాల కలయిక అని ఆ సినిమా చూపించినా మాకు మాత్రం ఉద్వేగపు పంటలా, మరింత స్వేచ్ఛామయ జీవితంలా అనిపించింది. మమ్మల్ని ఎంత స్వేచ్ఛగా వదిలేసినా ఇంట్లో అందరూ మెసిలేటప్పుడు మా స్పర్శలు కుదరవుగా. దొంగచాటుగానే ఏం చేసినా అనువుగా అందిన సమయం కన్నా అందకుండా పోయిన సమయమే బాధగా అనిపించేది. సినిమాకి మేం వచ్చేటప్పుడు ఆకాశం మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా ఇంటర్వెల్ కూడా కాలేదు. వాన మొదలైంది. సినిమా హాల్ రేకుల మీద పెద్దగా వర్షం చప్పుడు. తీసుంచిన పక్క తలుపులోంచి పెద్దగా గాలి, జల్లు. కాసేపటికి తలుపులు వేసేశారు. అయినా చప్పుడు వల్ల తెలుస్తూనే ఉంది ఎంత పెద్ద వర్షమో. గాలి, వాన, తుఫాను, అమ్మో! సినిమా అయిపోయింది. వర్షం పడుతూనే ఉంది. కొంతసేపు చూసినా వర్షం ఆగే సూచనేం కనిపించలేదు. ఇద్దరం చేయి చేయి కలిపి వర్షంలోకి నడిచాం. హాలు గేటు దాటేటప్పటికి తెలిసింది బయట పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. అసలే పాండురంగ టాకీసు కాలువ గట్టున ఉంది. ఎగువ నీళ్లన్నీ సినిమా హాల్ దగ్గరికే పారుతున్నాయి. మోకాల్లోతు నీళ్లు. నా ప్యాంటు మోకాల్లోతు వరకు ఆ నీళ్ల ప్రవాహంలోనే ఉంది. తను లంగాను పైకెత్తి పట్టుకుంది. కటిక చీకటి. కరెంటు పోయింది. హాలు చుట్టుపక్కల ఉండే రిక్షాలే లేవు. ఈ వర్షానికి నడిచే వెళ్ళాలి.
తన చుట్టూ చేతులు వేసి దగ్గరగా పొదువుకొని నడుస్తున్నాను. తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్న ధీరోదాత్తుడిలా, హీరోలా ఉంది ఆ వర్షంలో నాకు. తనకి నా కౌగిల్లో సురక్షితంగా, అలాగే అదోలా బాగుందనుకుంటున్నాను. నన్ను మరింతగా హత్తుకుపోయింది. నీళ్ల అడుగున కాలి అడుగులు ఎక్కడ పడుతున్నాయో సరిగ్గా తెలియడం లేదు. చెప్పులతో నడక సాగక విప్పేసి పట్టుకున్నాం. నీటి ప్రవాహం అడుగున కాళ్ల కింద చిన్న చిన్న గోతులు. అప్పుడప్పుడు తూలిపోతున్నాం. ఇద్దరం ముద్దల్లా తడిసిపోయాం ఆ వర్షంలో. మా నుంచి నీళ్లు కారుతున్నాయి. ఆ వర్షంలో అలా అంతా తడిసిపోతే చిరాగ్గా చీదరగా ఉండాలి. కానీ మాకు మంచి సరదాగా ఏదో అడ్వెంచర్ చేస్తున్నట్టుగా ఉంది. తడబడుతున్న అడుగులు, తూలి జారిపోతూ ఒకరినొకరు పట్టుకోవడం, విడివిడి మళ్ళీ కలిసే స్పర్శ, అన్నీ నీళ్లలో ఉన్న మా ఒళ్ళు మాత్రం వేడిగానే ఉంది. సమయం, పరిస్థితి అంత పట్టింపుగా లేవు. అడుగులో అడుగు వేసుకుంటూ ఓ గంటకి ఇల్లు చేరాం. ఇంటికి వచ్చాక పొడి బట్టలు కట్టుకున్నాం. పొడి పొడిగా తలలు ఒళ్ళు తుడుచుకున్నాం. వెచ్చగా పక్క మీదికి ఒకే దుప్పటి కింద దూరం. ఇంచుమించు రాత్రంతా నిద్రపోలేదు ఇద్దరం. ఏవేవో కబుర్లు. కొంచెం అలసిపోయాక వేడివేడిగా కాఫీ చేసుకొని తాగాం. అంత స్వేచ్ఛగా, అంత నిష్పూచిగా మేం గడిపిన రాత్రి అదేనేమో. గడిచిన సమయం తెలుస్తూనే ఉన్నా తెలియనట్టే జారిపోయింది. అలా సెకండ్ షో సినిమాకి వెళ్ళకపోయినా, అంత వర్షం రాకపోయినా ఆ రాత్రి ఆ అమృతానుభవం మాకు దక్కేది కాదేమో. అది ఒక్క రాత్రి కాదు, ఎన్నో రాత్రుల మధురిమకి సమానం. అది అదృష్టానుభవం. అప్పుడు నా వయసు 19. తను నాకన్నా 6 నెలలు చిన్న. 1965 అది. ఇద్దరికీ పెళ్ళయింది. సంసార జీవితం సుదీర్ఘంగా గడుస్తోంది. 70 ఏళ్ల వయసు దాటిన ఇప్పటికీ మా ఇద్దరికీ ఆ వర్షపు రాత్రి ఒక మధుర జ్ఞాపకం. జీవితంలో ఎన్నో రాత్రులు గడిచాయి, కానీ ఆ రాత్రిలా ఆ రోజులా కాదు. అటువంటి అనుభవం దక్కడం అరుదు. అది ఇన్నేళ్ళు ఈ ఇబ్బందులు, ఈ మార్పులు, ఈ అనారోగ్యాల జీవితంలో ఇప్పటికీ పదిలంగా ఉండడం నిజంగా అదృష్టమే. తేలిగ్గా జీవితంలో మిగిలిన అనుభవాల్లా తీసుకుంటే సినిమాకి వెళ్ళాం, వర్షంలో తడిసాం, అంతే. కానీ ఆ యవ్వనం, ఆ అనుభవం, ఆ ఉద్వేగం అంతా అదొక కొత్త ప్రపంచం అనిపించటం, సర్వం ఆ సమయంలో మర్చిపోయిన ఆ అద్భుతమైన మైమరుపు, అదేనేమో భగవంతుడు అయాచితంగా మానవులకిచ్చిన గొప్ప వరం. జీవితాన్ని కావాలని కోరుకునేలా చేసే ప్రకృతి మహిమ.
మా జీవితంలో నిండుతనానికి ఆ రాత్రి ఒక గుర్తు, ఒక పెద్ద వర్షం మరుపురాని జ్ఞాపకం. ఆ రాత్రి ఆ అనుభవం మాకు ప్రకృతి సిద్ధంగా గడిచింది, స్త్రీ పురుషుల్లా గడిచింది. ఏ ఆలోచన ఉన్నట్టు తెలియకుండా సమయం గడపడం అద్భుతమైన అనుభూతి ఎంతైనా. ఈ జీవితం ఏమిటి గొప్ప అనుభూతుల గొలుసు కాక. కథా ప్రపంచంలోని శ్రోతలు ఆనాటి వానచినుకులు కథా సంకలనం నుండి వి.రాజారామమోహనరావు గారు రాసిన ఆనాటి వానచినుకులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.